దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ సురక్షితముగాను ఆరోగ్యముగాను ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరు అందించినటువంటి ప్రార్థన విన్నపాల నిమిత్తమై ప్రభు దగ్గర మేము మానక ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ పరిస్థితులన్నింటినీ చక్కబరిచి మిమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. క్రీస్తునందు మాకు అతి ప్రియమైనటువంటి సంగమా, నేటి వాక్య ధ్యానాంశము మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన శిష్యులైనటువంటి ప్రజలతో కొన్ని విషయాలను మాట్లాడుతూ దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి ధన్యత ఎట్టిదో, దేవుడు వాళ్ళ మీద పెట్టుకున్నటువంటి కోరిక ఏమిటో, వాళ్ళని దేనికి ఏర్పరచుకున్నాడో శిష్యులుగా, దేవుడు దేనికి వాళ్ళని సేవలోకి పిలుచుకున్నాడో, మనుషులను పట్టే జాలరులుగా మిమ్మల్ని మారుస్తానని చెప్పాడో, ఆ విషయాల నిమిత్తమై దేవుడు వాళ్ళతో మాట్లాడుతూ వస్తూ ఉంటాడు. చూడండి, మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఇలాగ లిఖింపబడి ఉన్నది. ఇరవై ఆరు నుంచి చూసినట్లయితే, కాబట్టి మీరు వారికి భయపడకుడి, మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు. చీకటిలో నేను మీతో చెప్పినది మీరు వెలుగులో చెప్పుడి, చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి. తన శిష్యులైనటువంటి వారితో దేవుడు అంటున్నటువంటి మాట, మీరు ప్రజలకు భయపడకుడి, మిమ్మల్ని హింసించు వారికి భయపడకుడి, మరుగై ఉన్నది ఏదియు కూడా బయలుపరచబడకపోదు, రహస్యమైనది ఏదియు కూడా బయటపడకుండా ఉన్నదు ఉండదు, రహస్యమైనది ఏది కూడా తెలియ తెలియబడకుండా ఉండదు, ఖచ్చితంగా తెలుస్తుంది. ఈ పరిశుద్ధ గ్రంథం అనేది ఇందులో ఉన్నటువంటి రహస్యమైనటువంటి అంశాలు కానివ్వండి, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని దేవుడు నీకు ఆత్మ ప్రేరేపణ కలిగి నువ్వు దేవుని సన్నిధిలో మొర్రపెట్టినప్పుడు కొన్ని నీకు బోధిస్తాడు, నువ్వు అర్థం చేసుకోవడానికి జ్ఞానం అనుగ్రహిస్తాడు. కాబట్టి రహస్యమైనది ఏది తెలియబడకుండా పోదు. వాక్యం అనేది ఇతకు పూర్వంలో రహస్యముగా ఉండింది, కానీ దేవుడు మన చేతికి దీన్ని అనుగ్రహించాక పరిశుద్ధ గ్రంథములో లిఖింపబడినటువంటి ప్రతి అంశాన్ని మనం చదువుతున్నప్పుడు మన బాధల్లో అది మనకు నెమ్మదిని అనుగ్రహిస్తూ వచ్చింది. అదే రకంగా తన శిష్యులకి దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటి అంటే, మీరు మనుషులకు భయపడకండి, మనుషులు మీకు పెట్టే నిందలకు భయపడకండి, కానీ మీ చెవిలో ఏదైతే చెప్పానో నేను దానిని మేడల మీద ప్రకటన చేయుడి.
మీరు బహిరంగముగా ఎవరికి భయపడకుండాను సువార్త ప్రకటించండి అని చెప్తూ ఇరవై ఎనిమిదో వచనంకి వచ్చేటప్పటికి, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన శిష్యులైనటువంటి వారితో దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటి అంటే, ఆత్మని ఆత్మనొకటే కాదు దేహమును కూడా చంపగలిగినటువంటి శక్తి దేవునికి మాత్రమే ఉంది. కాబట్టి మీరు దేహమునొకటే శిక్షించే వారికి భయపడకండి, దేహమునొకటే గాయపరిచే వారికి భయపడకండి. మీ దేహమును ఆత్మను కూడా నిత్య నరకాగ్నిలో శ్రమ పట్టగలిగేటువంటి దేవునికి మాత్రమే భయపడండి. మీ నేను ఏ అధికారం వలనైతే మిమ్మల్ని లోకంలోకి పంపిస్తున్నానో, ఏ అధికారం అనుగ్రహించి మిమ్మల్ని లోకంలోకి శిష్యులుగా పంపిస్తున్నానో, మీరు దానికి మాత్రమే, ఆ అధికారానికి మాత్రమే లోబడి ఉండండి అని. వారు అలా లోబడి ఉన్నారు కాబట్టే శ్రమల గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు, ఇరుకుల గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు, ఇబ్బందుల గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళు భయపడలేదు. ఏ రాజులకి కూడా, ఏ అధిపతులకి కూడా వణకలేదు. ఈ దినాన నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, క్రీస్తుతో పాలిభాగస్తులై నడిచినటువంటి శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితంలో కూడా శ్రమలు ఎదురయ్యాయి అనేటువంటి ఒక ఉదాహరణ తీసుకొని మీకు బోధి మీకు బోధిద్దాము అనేటువంటి ఆశతో ఈ వాక్యాన్ని నేను ఎంచుకున్నాను ఈ దినాన. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవులుగా మాకే ఎందుకు ఈ శ్రమ, దేవుణ్ణి అంగీకరించినందుకు మాకే ఎందుకు ఈ రకమైనటువంటి స్థితి అని నీకు నువ్వు ప్రశ్న వేసుకున్నట్లయితే, ఈ బైబిల్ గ్రంథము ఇట్లా చిటికి వేస్తే నీ చేతిలోకి రాలేదు. అనేక శ్రమల మధ్య, అనేక పోరాటాల మధ్య, అనేక ఇబ్బందుల మధ్య ఇది చేతులు మారుతూ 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 నీ చేతికి అందింది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సేవలో పాలిభాగస్తులుగా నిలబడినటువంటి ప్రతి శిష్యుడు కూడా ఇంతకంటే ఘోరమైనటువంటి స్థితిని అనుభవించారు, ఇంతకంటే ఘోరమైనటువంటి అవమానాన్ని భరించారు. కానీ ఆ కింద వచనం చూసినట్లయితే ఇరవై తొమ్మిదవ వచనం, రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును గదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒక్కటైనను నేలన పడదు. ముప్పై వచనం, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. దేవుడు నీకిస్తున్నటువంటి ఆధిక్యత, పిచ్చుకలే ఆయన సెలవు లేకుండా భూమి మీద నేల రాలనప్పుడు, ఆయన సెలవు లేకుండా నీ జీవితంలో నీ ప్రాణం ఎందుకు పోతుంది? ఆయన సెలవు లేకుండా నీ జీవితంలో భయంకరమైనటువంటి ఉపద్రవాల గుండా, కష్టాల గుండా నువ్వు వెళ్తున్నప్పుడు నేను చచ్చిపోతానేమో, ఇంక నా జీవితం ఇంతేనేమో, బాగుపడదేమో అని నువ్వెలా అనుకుంటావు? ఆయనకి తెలియకుండా నీ జీవితంలోకి ఏది రాదని దేవుడు చెప్తున్నాడు చూడండి. ఆయనకి తెలియకుండా ఒక పిచ్చుకే నేల కిందన పడదు అని అంటే, ఆయనకి తెలియకుండా నీ జీవితంలో ఇన్ని కష్టాలు వస్తూ ఉంటే మౌనంగా ఉండే దేవుడు అనుకుంటున్నావా? ఇవన్నీ కూడా ఏవో కొన్ని నీకు నేర్పించడానికి మాత్రమే నీ జీవితంలోకి అనుమతింపబడ్డాయి. అయినను భయపడొద్దు, ఎవ్వరికి భయపడొద్దు, ఏ పరిస్థితికి లొంగొద్దు, ఏ పరిస్థితిని చూచి విసుక్కుపోవద్దు. నీవు పిచ్చుకలు కంటే శ్రేష్టమైన వాడివి, శ్రేష్టమైన దానవు. ప్రియదేవుని సంగమా, దేవుడు మీతో ఈ దినాన ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. మీకు మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. మీకు కలుగుతున్నటువంటి శ్రమలు మీకు భయం పుట్టిస్తున్నాయనంటే దేవుని వాక్యము మీరు పూర్తిగా గ్రహించలేదనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోండి. శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అదొక సీజన్. వాటి పని అవి వచ్చి మిమ్మల్ని ఒక షేప్లోకి తీసుకొచ్చిన తర్వాత దేవుడు వాటిని పంపించేస్తాడు, మీ జీవితంలో ఉండనివ్వడు. మీకు ఒక షేప్ రావాలి. చూడండి, బంగారం అనేటువంటి ఒక వస్తువుని డైరెక్ట్గా ఆర్నమెంట్ అంటే ఒక ఆభరణంగా నీ మెడలో వేసుకోలేవు. దాన్ని అనేక రకమైనటువంటి అగ్ని పరీక్షలకు అది లోనవ్వాలి. దాన్ని తయారు చేసేటువంటి వ్యక్తి దానికి ఒక షేప్ వచ్చే పర్యంతరము దాన్ని సుత్తితోనో అనేకమైన దెబ్బలు కొడతాడు. అది తట్టుకుని నిలబడితే మాత్రమే అదొక సువర్ణమైనటువంటి ఆభ ఆభరణముగా మిగులుతుంది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, కుమ్మరివాని చేతిలో ఒక పాత్ర ఉంటుంది. ఆ కుమ్మరివాడు ఆ పాత్రను చేస్తున్నప్పుడు అది విరిగిపోయినను సరే దానికి కరెక్ట్ అయినటువంటి షేప్ మరలా అందించడానికి ప్రయత్నం చేస్తాడు, దాన్ని వేరొక షేప్లో తయారు చేయడానికి. దేవుడు కూడా అంతే. దేవుని చేతిలో నుండి నువ్వు ఎస్కేప్ అయితే, దేవుని చేతిలో నుండి నువ్వు పారిపోయేసి మళ్ళా తిరిగి దేవుని దగ్గరకు వచ్చి క్షమాపణ పొందిన తర్వాత ఆ గాయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ప్యాచప్ చేయడానికి దేవుడు ఏం చేస్తాడంటే మరలా నిన్ను కొన్ని పరిస్థితులు గుండా నడిపిస్తాడు. నాన్న, కొన్ని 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 నీకు తెలవాలి. వీరిని నమ్మాలి, వీరిని నమ్మకూడదు, వీళ్ళతో ఇంతవరకు ఉండాలి, వీళ్ళతో ఇంతకు మించి ఎక్కువ ఉండకూడదు, ఈ పరిస్థితులను ఇలా జయించాలి, ఈ స్థితిలో వచ్చినప్పుడు దేవునితో ఇలా సహవాసం కలిగి ఉండాలి. దేవుడు మనకు చేసినటువంటి మేలులు, దేవుడు నీ జీవితంలో చేసినటువంటి కార్యాలు ఇతరులకు సాక్ష్యంగా మారాలి అని అంటే ఎస్, నువ్వు శ్రమల గుండా నడవాల్సిందే.
శ్రేష్టమైనటువంటి జీవితాన్ని దేవుడు నీకు అనుగ్రహించాలని ఆశపడుతున్నాడు కాబట్టే నీ జీవితంలో కొన్ని శ్రమలను అనుమతిస్తాడు, కావాలని అనుమతిస్తాడు. దేనికేనంటే నీవు జీవితంలో గొప్పవాడవి కావాలి అని అంటే నీకు నీ జీవితం విలువ తెలియాలి, ప్రాణం విలువ తెలియాలి, మనుషుల విలువ కూడా తెలియాలి. కొంతమంది మనుషుల్ని దేవుడు మనకిస్తాడండి, భార్యగానో లేకుంటే సహోదరులుగానో లేకుంటే స్నేహితులుగానో ఏదో ఒక రకంగా ఇస్తాడు. మన ప్రవర్తన శైలి వల్ల మన భార్యల్ని మనం హింసిస్తుంటాం, లేదా మన భర్తల్ని మనం హింసిస్తుంటాం. మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, కొన్ని కొన్ని స్థితుల్ని దేవుడు మన జీవితంలో మేలులు కూడా ఇవ్వడానికి అనుగ్రహించినప్పుడు మనం కాళ్ళదనుకొని పోతుంటాం. ఆ పరిస్థితుల నిమిత్తమై కూడా మన జీవితంలో శోధనలు ఎదుర్కొంటూ ఉంటాం. ఈ దినాన కుటుంబాలు విడిపోవడానికి గల కారణం ఏంటి అంటే, దేవుని చిత్తము లేకుండా వివాహాలు చేసుకున్నటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు. దేవుని చిత్తమును ఎరిగి చేసుకుని కూడా వాళ్లతో సక్రంగా లేకుండా, ఆ వ్యక్తితో సఖ్యతగా లేకుండా భయంకరమైనటువంటి వ్యసనాలకు పాల్పడి జీవితాల్ని నాశనం చేసుకుంటున్న వ్యక్తులు కూడా ఉన్నారు. నీ అడుగు జాడలను బట్టే నీ జీవితంలోకి శ్రమలు ఎదురవుతాయి. అయినను మించిపోయింది లేదు నాన్న. దేవుని దగ్గరికి నీవు మరలా తిరిగి వచ్చినట్లయితే మనుషులకి భయపడకుండా నువ్వు భయపడాల్సిన భయపడాల్సినటువంటి స్థితి ఏంటో తెలుసా? ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఉన్నట్లుగా ఆ ఇరవై ఇరవై ఎనిమిదో వచనంలో ఉంది ఒక మాట చూడండి. ఇరవై ఆరో వచనంలో ఆత్మను కాదు, దేహమును కాదు, దేహమును ఆత్మను కూడా నరకములలో వేసి దానిని హింసించగలిగినటువంటి శక్తి, దేవునికి విరుద్ధమైనటువంటి వైఖరిలో నడిచిన దానికి దాన్ని శ్రమ పెట్టగలిగిన ఆ శ్రమ పెట్టగలిగినటువంటి శక్తి దేవునికి మాత్రమే ఉంది. ఏంది పాస్టర్ గారు భయపెడుతున్నారా మమ్మల్ని, మీరు వాక్యం చెప్తున్నారా భయపెడుతున్నారంటే, వాక్యం ఉన్నది ఉన్నట్లుగా అట్లనే ఉంది బైబిల్లో. తన శిష్యులతో ఆయన అంటున్నటువంటి మాట, మనుషులకు కాదు మీరు భయపడాల్సింది, మిమ్మల్ని నిందించే వారికి కాదు మీరు భయపడాల్సింది, మీ దేహమును శిక్షించు వారికి కాదు మీరు భయపడాల్సింది, దేహమును ఆత్మను కూడా నరకములలో వేసి దానిని శిక్షింపగలవానికి మిక్కిలి భయపడుడి. అంటే నువ్వు చేసే ప్రతి పని కూడా దేవుడు చూస్తున్నాడు, నీ వేసే తప్పటడుగు కూడా దేవుడు గమనిస్తున్నాడు. ఇది నా మార్గం సరి చేసుకో. ఒకవేళ నీ భర్తతో నువ్వు సాంగత్యముగా లేకుండా నీ భర్తను విడిచిపెట్టినట్లయితే తిరిగి నీ భర్తను కలుసుకోవడానికి ప్రయత్నం చేయి. నీ భార్యని విడిచిపెట్టి ఉన్నట్లయితే, నీ కుటుంబం విచ్ఛిన్నమైనటువంటి స్థితిలో ఉంటే, ఒకవేళ మీరేదైనా మీలో అపోహలు పెట్టుకుని మీ కుటుంబాన్ని మీరు దూరం చేసుకుని ఉంటే మీ సొంతగా, దయచేసి ఇది మంచి పద్ధతి కాదు. దేవుడు వీటిలన్నింటిని ప్రోత్సహించండి నాన్న. తిరిగి కలుసుకోవడానికి ప్రయత్నం చేయండి, అన్యోన్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి.
మీ పరిస్థితుల నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం. ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో కార్యం చేస్తాడు. కానీ మీరు లోబడాలి. ఎవరికి? దేవునికి. మీ జీవితంలో ఏ పరిస్థితిలో కూడా, ఏ శ్రమలో కూడా ఆయన చిత్తము లేకుండా, ఆయనకి తెలియకుండా రాలేదు. ఇవన్నీ దేవుని చిత్తం నెరవేర్చడంలో ఒక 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 భాగం, ఒక ఘట్టం అంతే. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, పైకి లేవనెత్తుతాడు. కాబట్టి నా స్థితి ఏంటి అని నలిగిపోతున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో మరుగైపోయింది ఏదైతే ఉందో, నాకేం తెలియట్లేదు, ఏం కనబడట్లేదు నువ్వు బాధపడుతున్నావో, అవేది నీకు తెలియపరచబడకుండా పోలేదు. వాటన్నిటిని దేవుడు గుప్తంగా ఉంచాడు అని అంటే కొన్ని విషయాల్ని దేవుడు నీకు తరువాత బయలుపరుస్తాడు. నీ జీవితంలో ఎందుకు ఈ పరిస్థితి జరిగిందని నీకే రియలైజేషన్ అనుగ్రహిస్తాడు. నీ జీవితంలో శ్రమల గుండా నువ్వు వెళ్తున్నట్లయితే భయపడాల్సింది శ్రమకో పరిస్థితికో మనుషులకో కాదు, దేవునికి. దేవుని వైపు చూడు. నీవు పిచ్చుకల కంటేను ఉన్నతమైన వాడివి, శ్రేష్టమైన వాడివి. నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి, ఏవి కూడా నేలన రాలదు. ఆయన సెలవు లేనిదే నీ జీవితంలో ఏది కూడా నేలను రాలదు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ముందు కొనసాగిపోతూ దృఢ విశ్వాసం కలిగి శ్రమలలో కూడా స్తుతించే వారముగా మారునట్లుగా దేవుడు మనకు కృప చూపించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి నీ బిడ్డలతో నీవు ప్రభావాన్ని దినాన్ని స్పష్టంగా మాట్లాడిన రీతిని బట్టి నీకు స్తోత్రాలు ప్రభు. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా కష్టాల గుండా, బాధల గుండా, ఇరుకులు గుండా, ఇబ్బందులు గుండా వెళ్తున్నామని ప్రభా నలిగిపోతూ మా జీవితం ఏంటిది, ఇంతటితో జీవితాన్ని ఆపేస్తే చాలు అనేటువంటి వేదన కలిగినటువంటి స్థితిలో ప్రభాను రోధిస్తున్నారు. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ చాలని దేవుడిగా ఉండి కాపాడండి అయ్యా. ఏ రకమైనటువంటి పరిస్థితులు బిడ్డల చుట్టూ అలుముకొని ఉన్నో వాటన్నిటి వాటన్నిటి నుండి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మరి ఎంతమంది అయితే బిడ్డలు ఈ దినాన ప్రభానైనా ఏ ప్రయత్నాల్లో ఉన్ననో సఫలీకృతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం అయ్యా. ఈ చుట్టుపక్కల ప్రాంతాలు, చెన్నై ప్రభానైనా ఆ దగ్గర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రభానైనా, నెల్లూరు ప్రభానైనా, ఇంకా ప్రభానైనా దగ్గరగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాంతాల మీద, సముద్ర తీరాల దగ్గర ఉన్నటువంటి ప్రాంతాల మీద ప్రభాని తుఫాను ప్రభావం వల్ల ప్రభానైనా వర్షపాతం నమోదవుతుండగా ప్రభానైనా ప్రభానైనా వరదలు ప్రభానైనా ఇబ్బందులు వస్తాయని ప్రభానైనా ఇదిగో ప్రభాన వాతావరణ శాఖలు తెలియజేస్తుండగా బిడ్డలకి రక్షణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆ ప్రాంతాల్లో ఎంతమంది బిడ్డలైతే నివసిస్తున్నారో ప్రభాన వారందరినీ ప్రభావాన్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీ చల్లని నీ చల్లని ప్రభాన జాలిని చూపించి ప్రభానైనా ప్రతి బిడ్డల్ని కనికరించమని ప్రార్థిస్తున్నాం. వారి జీవితంలో కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఎటువంటి వారి కుటుంబంలో ప్రభు ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలను కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న ప్రతి బిడల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు కుమ్మరింపబడును గాక.
ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన అప్పుల బాధల్లో ప్రభా ఉన్నటువంటి బిడ్డలకి విడుదలను అనుగ్రహించండి. విడిపోయినటువంటి కుటుంబాల గురించి ప్రార్థిస్తున్నాం. ఇదిగా ప్రభా భార్యని విడిచిపెట్టిపోయినటువంటి భర్తలు తిరిగి కలుసుకునేలాగా వాళ్ళ హృదయాలను ప్రేరేపించండి. భర్తని విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి భార్యలు ప్రభానైనా లోకంలో కలిసిపోయి ఉంటే ప్రభాన వారు కూడా ప్రభాన హృదయం మార్చుకుని ప్రభాన భర్తను చేరుకునేలాగిన వారి హృదయాలను ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాం. విడిపోయినటువంటి సహోదరులు, తల్లిదండ్రులు, బిడ్డల కుటుంబాల మధ్య ఐక్యతని, సమాధానాన్ని, ప్రేమను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మరి ప్రవణ కోర్టు కేసుల ద్వారా బాధపడుతున్న బిడ్డలకి విడుదలను అనుగ్రహించి, న్యాయ తీర్పును అనుగ్రహించి ప్రవణ బిడ్డల పక్షాన విజయాన్ని అనుగ్రహించండి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకి సఫలీకృతను అనుగ్రహించి ఆయా బిడ్డలు ప్రవణ ఘనమైనటువంటి స్థితిలో ప్రవణ ఉద్యోగాలు ప్రవణ ఇదిగో చేయులాగిన ప్రయాణ బిడ్డలను ఆశీర్వదించి లేవనెత్తండి. విదేశాల్లో ఉన్నటువంటి మా బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలని దీవెనలను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. విదేశాల కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలు కూడా దీవించి ఆశీర్వదించి బలపరిచి కాపాడండి. అనారోగ్య పరిస్థితులు ఉన్న బిడ్డలకి సంపూర్ణమైనటువంటి ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అదే ఉద్యోగ నిమిత్తమైన, చదువు నిమిత్తమైన పరీక్షలు రాస్తున్నటువంటి బిడ్డలకి ప్రవణ జ్ఞానాన్ని అనుగ్రహించి ఉత్తీర్ణమైనటువంటి స్థితిలో బిడ్డలు పాస్ అవ్వులాగున వారు కోరుకున్నటువంటి చదువు, కోరుకున్నటువంటి ఉద్యోగం వారి జీవితంలో ఉండులాగున బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దిన దేవులతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించండి. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న బిడ్డలకందరికీ సురక్షితమైనటువంటి ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించి బిడ్డల వారు చేరవలసిన గమ్యానికి చేరు పర్యంతం బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న బిడ్డల ప్రభానైనా, లైక్ చేస్తున్న బిడ్డల ప్రభానైనా, అదే రకంగా ప్రభానైనా ఇదిగో ఈ ఈ వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్న బిడ్డలు కూడా ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. నీ మెండైనటువంటి దీవెనలు బిడ్డలకి కుమ్మరించి, బిడ్డల జీవితాల్లో కుమ్మరించి గొప్పవారిని చేసి నడిపించి కాపాడమని స్తుతి, ఘనత, మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.